తెలంగాణ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన తెలంగాణలో బతుకమ్మ పండుగకు ఒక చరిత్ర ఉంది. బతుకమ్మ పండుగ అంటే దానికి ఒక ప్రత్యేకత ఉన్నది. అలా కాకుండా భారతదేశంలోనే, భారతదేశ చరిత్రలో తెలంగాణకు ప్రత్యేకమైన చరిత్ర ఉన్నది. అట్లాంటి తెలంగాణలో బతుకమ్మ పండుగకు ప్రత్యేకమైన చరిత్ర ఉన్నది. అదొక చరిత్ర పునాదుల పైన పుట్టినటువంటి పండుగ. అలాంటి పండుగను నేడు తెలంగాణ రాష్ట్రంలో కల్చర్ కలుషితమైపోయింది. బతుకమ్మ పండుగకు చప్పట్లు కొట్టుకుంటూ, పాట పాడుకుంటూ ఆడే అటువంటి ఈ బతుకమ్మ పండుగ నేడు దాండియా ఆటలతో, డీజే చిందులతో ఆడుతున్నారు. ఈరోజు దాండియా ఆటలు, డీజే చిందులతో బతుకమ్మ ఆట నేడు తెలంగాణ రాష్ట్రంలో ఆడుతున్నారు. అంటే రేపటి తరానికి మనము ఏమి నేర్పుతున్నాము? రేపటి తరం పిల్లలు, రేపటి తరం ప్రజలు వారు ఏ రకంగా ఆలోచిస్తారు, ఏ రకంగా వాళ్ళు అనుకోవాలి అంటే, మనము వారికి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నాము నేడు అంటే, ఓహో, బతుకమ్మ పండుగ అంటే దాండియా ఆటలు, డీజే చిందులు ఇలా ఉంటాయి అని మనము నేర్పినట్లే కదా వారికి. రేపటి తరం వాళ్ళు గట్లాగా అనుకుంటారు కదా. పాటలు పాడుకుంటూ, చప్పట్లు కొట్టుకుంటూ ఆటనే నేడు కనిపించనప్పుడు రేపటి తరం ప్రజలు బతుకమ్మ పండుగ అంటేనే దాండియా ఆటలు, డీజే చిందులు అని వాళ్ళు అనుకొని, ఇంకా ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఇక ఇది ఇలాగే కంటిన్యూ అయితే మాత్రము చరిత్ర కలుషితం కనుమరుగైనట్లే అని ఈ సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తూ, అదేవిధంగా ఒక సామాజిక కార్యకర్తగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అందరూ ప్రతి వారు బతుకమ్మ పండగ నాడు పాటలతో, చప్పట్లతో పండగలు జరపాలని నేను ఈ సోషల్ మీడియా ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాను. పాటలతో, చప్పట్లతో బతుకమ్మ ఆడితే ఎంత మంచిగా ఉండేది. నా చిన్ననాటి రోజుల్లో నేను వింటుంటే అంత గమ్మత్తు మంచిగా అనిపించేది. ఇదేమి బతుకమ్మ పండుగ నేడు, దాండియా ఆటలు, డీజే చిందులు, ఇది ఆ బతుకమ్మ పండుగ అంటే? దయచేసి రేపటి తరానికి బతుకమ్మ పండుగ చరిత్రను నేర్పండి. బతుకమ్మ పాట, ఆట ఏ రకంగా ఉంటుందో నేర్పండి, చెప్పండి అని ఈ సోషల్ మీడియా ద్వారా నేను తెలియపరుస్తూ, ఈరోజు కనుక మన తెలంగాణలో జరుపుకున్నటువంటి, ఆడపడుచులు జరుపుకున్నటువంటి గొప్ప పండుగ ఏదైనా ఉంది అంటే అది ఒక్క బతుకమ్మ పండుగనే అని సోషల్ మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను. ఇట్లాంటి బతుకమ్మ పండుగను దాండియా ఆటలతో, దాండియా పాటలతో, డీజే చిందులతో, ఏది మన తెలంగాణ సాంప్రదాయాన్ని, కల్చర్ని కలుషితం చేసి కనుమరుగు చేయకండి అని ఈ సోషల్ మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను. అంటే ఈరోజు మనము పుట్టగానే అమ్మ అన్నాము, కానీ మమ్మీ అనలేదు కదా. అదేవిధంగా మనము ఫస్ట్ మనము ఎంత పెద్ద ఎత్తు ఎదిగినా కానీ ఢిల్లీకి రాజు అయినా తల్లికి మాత్రం కొడుకే అనేది పదము ఎంత మట్టుకు సత్యమో, మనము మన మాతృభాషని, మన కల్చర్ని, మన ఆటపాటలని గౌరవించుకుంటూ, మన ఆటలని ఆడుతూ, మన పాటలని పాడుతూ వేరే ఆటలు కొద్దిగా ఆడితే తప్పులేదు. కానీ మన తల్లిని మొత్తమే మర్చిపోయి చనిపోయినా కూడా చూడకుండా వేరే వాళ్ళకు సేవ చేస్తే ఎంత చండాలంగా ఉంటుందో, ఇది కూడా ఈ రకంగా ఆడడము అంతే అని సోషల్ మీడియా ద్వారా నేను తెలియపరుస్తూ, మరొకసారి బతుకమ్మ పండుగను చప్పట్లతో, పాటలతో ఆడండి. ఈ యొక్క మన బతుకమ్మ పండుగ కల్చర్ని ఆటని బతికించండి అని ఈ సోషల్ మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను.